Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి పెన్షన్లకి సంబంధించి పీఆర్సీపై లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నాం. దసరా కానుకగా ఐఆర్, ఉగాది కానుకగా పన్నెండవ పిఆర్సీ అని చెప్పి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ముఖ్యంగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక దసరా కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకి ఐఆర్ మంజూరు చేయాలి అని చెప్పి ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి లేఖనైతే రాయటం జరిగిందండి. ఇక ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యాలయం విద్యాధరపురం విజయవాడ ఈ విధంగా రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ అధ్యక్షతన రాష్ట్ర కార్యవర్గ సమావేశం అయితే జరిగిందండి. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులకి పదహైదు ఈ విధంగా శాఖల్లో బదిలీలు అమలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినందుకు ముఖ్యమంత్రికి అయితే కృతజ్ఞతలు తెలిపారు. ఇక ఇరవై ఆరు జిల్లాల నుండి హాజరైన జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యులు సమస్యలపై చర్చించి నూతన ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులకి రావాల్సినటువంటి అన్ని రాయితీలని సత్వరమే అమలయ్యేలా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాలని అయితే కోరు కోరున్నారండి. ఇక తదుపరి రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వ ఉద్యోగులకి కంటి తడుపు చర్యగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి కనీసం వారికి రూమును కూడా కేటాయించకుండా కాలయాపన చేసిందని, ఈ నేపథ్యంలోనే తీవ్ర మనస్తాపానికి గురైనటువంటి ఉద్యోగులకి దసరా కానుకగా ఐఆర్ మంజూరు చేయాలని, పిఆర్సీ కమిషన్ను హైకోర్టు జడ్జి విశ్రాంత జడ్జి నేతృత్వంలో ఏర్పాటు చేయాలని, నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఉగాది కానుకగా పిఆర్సీని అమలు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారండి. ఇక ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఉద్యోగులు సాధారణ భవిష్య నిధి జీపీఎఫ్ నుండి కోట్ల రూపాయలను అక్రమంగా ప్రభుత్వం దారి మళ్లించిన విషయంపై దానికి బాధ్యులైన కార్యులపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జి కార్యదర్శి పలువురు నేతలైతే పాల్గొన్నారండి. మొత్తానికైతే ఇరవై శాతం ఐఆర్ అయితే దసరా కానుకగా అయితే ప్రకటించాలి. అదేవిధంగా ఉగాది కానుకగా పిఆర్సీ అమలు చేయాలని చెప్పి సూర్యనారాయణ గారు ఏకంగా సీఎం చంద్రబాబుకి అయితే లేఖనైతే రాయటం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.